కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే రైతులకు షరతులు లేకుండా రుణమాఫీని రైతాంగానికి షరతులు లేకుండా రుణమాఫీని
అమలు చేయాలి. అమలు చేయాలి. చేయాలి. చేయాలి.
బీడీ కార్మికులకు జీవన భృతి 4016 రూపాయలు.
ఇవ్వాలి.
4016 రూపాయలు.
ఇవ్వాలి.
బీడీ కార్మికులకు ఎటువంటి ఆంక్షలు లేకుండా 4016 రూపాయలు.
ఇవ్వాలి.
సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకున్న ముందు ఏదైతే 6 గ్యారంటీలను ప్రకటించిందో ఆ 6 గ్యారంటీలను తూతా తప్పకుండా అమలు చేయాలని చెప్పి, అట్లాగే ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే రేషన్ కార్డులు ఇచ్చి పేదలను ఆదుకోవాలని చెప్పి, అట్లాగే సొంత స్థలం ఉన్న వారికి 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పి, అట్లాగే ఇండ్లు లేని పేదలకు ఇండ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఇప్పటికే ఆర్మూర్ ప్రాంతంలో అనేకమైనటువంటి ఇండ్ల స్థలాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే ఇట్లా రిపేర్ చేపించి ఇవాళ కూడా పేద ప్రజలకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఎంఎల్ ప్రజాపంథాగా మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో వాళ్ళు మాటలు చెప్తున్నారు తప్ప అమలు జరగట్లేదు. ప్రధానంగా రైతాంగానికి రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. అనేక షరతులు పెట్టి ఆ రుణమాఫీ కాకుండా వాళ్ళే అడ్డుకుంటున్న విధంగా కొనసాగుతుంది. కాబట్టి ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పి CPIML mass line Prajapantha party demand చేస్తుంది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆగస్టు 1 నుంచి 8 తారీఖు వరకు మండల కేంద్రాల్లో, డివిజన్ కేంద్రాల్లో, 8 తారీఖు నాడు జిల్లా కేంద్రంలో ప్రదర్శనలు, ధర్నాలు చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలిపించింది. అందులో భాగంగానే మండలాల్లో, అదేవిధంగా డివిజన్ కేంద్రంలో అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.